సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము, సద్గురువిచ్చును జ్ఞానము, ఆ సద్గురువేగా పరబ్రహ్మము. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము, సద్గురువిచ్చును జ్ఞానము, ఆ సద్గురువేగా పరబ్రహ్మము. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము. గురువుకు సాటి ఇలలో లేరు, గురువే సత్యము నిత్యము, గురువే దైవము సర్వము, ఆ సద్గురువేగా పూజ్యము. గురువుకు సాటి ఇలలో లేరు, గురువే సత్యము నిత్యము, గురువే దైవము సర్వము, ఆ సద్గురువేగా పూజ్యము. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము. నిత్యం గురువును సేవిస్తూ సుజ్ఞానమును నేర్చుకుంటూ గురు మార్గమునే అనుసరించే మనిషియేగా సద్గురువు. నిత్యం గురువును సేవిస్తూ సుజ్ఞానమును నేర్చుకుంటూ గురు మార్గమునే అనుసరించే మనిషియేగా సద్గురువు. గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము. తల్లియు తండ్రియు అన్నియు తానే దైవమునే మరపించుచు సకల శుభములు ఇచ్చుచు ఉండే సద్గురువేగా దైవము. తల్లియు తండ్రియు అన్నియు తానే దైవమునే మరపించుచు సకల శుభములు ఇచ్చుచు ఉండే సద్గురువేగా దైవము. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము. సత్యం, ధర్మం, శాంతిని, ప్రేమను సర్వ జగతికి అందించే ఆ గురువు సాక్షాత్ పరబ్రహ్మ, మా పరబ్రహ్మమే మన సద్గురువు. సత్యం ధర్మం శాంతిని ప్రేమను సర్వ జగతికి అందించే ఆ గురువు సాక్షాత్తు పరబ్రహ్మ, మా పరబ్రహ్మమే మన సద్గురువు. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము, సద్గురునిచ్చును జ్ఞానము, ఆ సద్గురువేగా పరబ్రహ్మము. సద్గురువేగా బ్రహ్మము, సద్గురువేగా దైవము, సద్గురువేగా దైవము, సద్గురువేగా దైవము.